కూటమి ప్రభుత్వం విధానాలు చూస్తుంటే మీరు చెప్పే మాటలకి మీరు చేసే పనులకి పొంతనే లేదు. Because Pawan Kalyan గారు సనాతన యోధుడు, సనాతన వీరుడు, సనాతన ధర్మ పరిరక్షకుడు అనే రేంజ్లో ఆయన మాటలు చెప్తా ఉన్నారు కదా. ఇప్పుడు ఆయన కాశీనాయన క్షేత్రం దగ్గర అక్రమ కట్టడాలు 5 అని చెప్పి ఎందుకు కూల్చాల్సి వచ్చింది? కాశీనాయన క్షేత్రానికి భక్తులు వెళ్ళరా? కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా కాశీనాయన క్షేత్రం దగ్గరికి వెళ్ళి పూర్తిగా ధ్యానం చేసుకొని అక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ప్రశాంతంగా ఉండి ఎవరిళ్ళకు వాళ్ళు వస్తారు. అటువంటి క్షేత్రంలో అడవుల్లో ఎక్కడో ఏదైతే కరెంట్ ఎందుకు ఇచ్చారు మీరు? అది అక్రమ కట్టడం అయితే. రోడ్లు ఎందుకు పోసారు మీరు? అది అక్రమ కట్టడం అయితే. పూర్తి స్థాయిలో కాశీనాయన క్షేత్రం పైన మీ కక్ష సాధింపు ఎందుకు? నేను ఇందాక ఒక వీడియో చూశాను. ఆ క్షేత్రంలో ఒక అయ్యవారు గారిది. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక 3 సార్లు ఇక్కడ ధ్వంసం చేసే కార్యక్రమాలు జరిగినాయి, ఏం చేస్తాము, ఇంత కక్ష ఎందుకు ఐదని చెప్పి ఒక అయ్యవారు మాట్లాడుతుంటే చూసాం. ఇంకొకటి చంద్రబాబు నాయుడు గారి విధానం చూడండి. గతంలో పేదవారికి అన్నం పెట్టలేని జగన్మోహన్ రెడ్డి గారు 5 అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు అన్నా క్యాంటీన్లని. అఫ్కోర్స్ ఇప్పుడేం ప్రతి మండలానికైనా తీసుకొని రాలేదు లేండి, ఆయనకు నచ్చిన చోట ఆయన 200 పెట్టేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు నడుపుతున్నామని ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ కాశీనాయన క్షేత్రం ఎక్కడైనా ఉండని, ఈ రాష్ట్రంలో కానీ పక్కన ఎక్కడైనా కానీ ఆ క్షేత్రంలో అన్నం లేదు అనుకుంటే ఏనాడు ఎవరిని పంపించరు. అక్కడ కులంకి, మతంకి, ప్రాంతానికి ఎక్కడ ఏది ఉండదు. ఎవరైనా లేదు అని నాకు అన్నం పెట్టనంటే ఉచితంగా భోజనం పెట్టి పంపిస్తారు. ఎక్కడైతే రాష్ట్ర వ్యాప్తంగానే పక్క రాష్ట్రాలుగా ఆయన క్షేత్రాలు ఎక్కడైతే ఉన్నాయో ఇది వాస్తవం. వేలాది మందికి, లక్షలాది మందికి రోజు అన్నదాన కార్యక్రమం ఉచితంగా జరుగుద్ది. ఏ ఒక్కరిని కూడా చందాలు అడగరు. అటువంటి అన్నం పెట్టడానికి మీకు ఏదైతే ఆ కార్యక్రమాలు చేసే అటువంటి ప్రాంతంలో మీరు అవి ధ్వంసం చేసే కార్యక్రమాలు కరెక్ట్ అంటారా? అంటే మీ అన్నా క్యాంటీన్లు వెలుగొందాలనే? వాస్తవానికి కాశీనాయన క్షేత్రంలో ఎక్కువ మంది ఎవరుంటారు తెలుసా? పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మీ గ్రామాల్లో మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరైనా కానీ ముసలి వాళ్ళు తమ ఆత్మగౌరవానికి ఏదైనా దెబ్బ వస్తే ఒకటే మాట అంటారు, నాకేం ఇబ్బంది లేదు, పోయి కాశీనాయన సాక్షి క్షేత్రంలో నేను ఉంటాను, వాళ్ళు అక్కడ 3 పూట్ల అన్నం పెడతారు, నేను అక్కడ ప్రశాంతంగా జీవితం గడుపుతాను అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. చూసుకోండి, ప్రతి గ్రామంలో నాకు తెలిసి ఎవరు ఎంతోమంది ఉంటారు. నియర్గా ఉండే కాశీనాయన క్షేత్రం దగ్గరికి వెళ్తే అన్నం ఉంటుందని ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంది ఆ క్షేత్రం. అటువంటి క్షేత్రంలో మీరు ఇటువంటి పనులు చేస్తున్నారంటే ఏమనుకోవాలండి? పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు స్పందించలా, చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు ఈ ఇష్యూ నాకు తెలియదు అన్నట్టుగానే ఉన్నారు, లోకేష్ గారు ఈ ఇష్యూ పైన స్పందించలా. ఇదే అటవీ ప్రాంతంలో గుళ్ళు గోపురాలు ఎన్ని ఉన్నాయి తెలుసా? ఇంకా చెప్పాలనుకుంటే మన మనసు నమ్మిందే దేవుడు ఎక్కడైనా కానీ.
శ్రీశైలం అడవుల్లో కాదా? తిరుపతి అడవుల్లో కాదా? ఎన్ని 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 గుడులు అడవుల్లో ఉన్నాయి. ఏ భక్తులకైనా కానీ ఎవరికైనా కానీ వాళ్ళ మనోభావాలు, ఇదిగో నా దేవుడు అక్కడ ఉన్నాడంటే పోయి అక్కడికి వెళ్ళిపోతాం కదా. మన దేశంలో ఎన్నో గుళ్ళు అడవుల్లో ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళి ఇట్లా అక్రమ కట్టడాలను కూల్చలేదే. ఎందుకు కాశీనాయన క్షేత్రం పైన మీరు ఇటువంటి పనులు చేయటం అది సమంజసమా? అది మంచి పద్ధత? ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో జరుగుంటే ఎంత దారుణ దారుణంగా మీరు మాట్లాడేవారు. దేనికి కాశీనాయన క్షేత్రం పైన ఇంత దమనకాండ ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది? సాక్షాత్ ఎంతోమంది ముసలి వాళ్ళకి, ముతక వాళ్ళకి అక్కడే పూర్తి స్థాయిలో వాళ్ళ జీవనం కొనసాగించుకుంటూ తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ మూడు పూట్ల అన్నం తింటూ ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతాం అనుకున్న వాళ్ళకి అదొక నిలయం. నిలయం నిజంగా. ఎంతోమంది భక్తులు, కాశీనాయన భక్తులు ఎంతోమంది ఉన్నారు. దేనికి చేయొచ్చు ఇట్లాంటివి చేయొచ్చా? ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం స్పందించకపోవడం ఏంటి? అసలు అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే, నేను మొన్నే అనుకున్నాను, అంతకుముందు 2 సార్లు జరిగినాయి, మొత్తం 3 సార్లు ఆ క్షేత్రం పైన కూల్చివేతలు చేశారంట. స్వయంగా ఆయన ఐవార్ గారు చెప్పారు. అసలు ఇంత ఆలోచన ఎలా వస్తాయండి మీకు? ఎలా వస్తాయి? మంచి పద్ధతేనా? మంచి పద్ధతి కాదు. ప్రాయశ్చిత్త దీక్ష, ఆ దీక్ష, ఈ దీక్ష, I'm unapologetic Sanatana Hindu ఐదని చెప్పి దేవాలయాల కూల్చివేతకి అన్నదానం లాంటి ప్రదేశం తినడానికి కూడా లేకుండా అటువంటి ప్రాంతంలో మనం ఇంకా గొప్పగా ఏం చేయగలం ప్రభుత్వం తరపున ఆలోచించాలి. ఇంకా గొప్పగా ఏం చేయాలి? అటువంటి ప్రదేశాలను కదిలీకూడదు. నిజం చెప్పాలంటే గొప్పగా ఉండాలి. అటవీ శాఖ ఎవరి కింద ఉందండి? పవన్ కళ్యాణ్ గారి కిందే కదా. మరి ఆయన సనాతన ధర్మ పరిరక్షకుడు కదా. చేయొచ్చా అండి? మరి కరెంట్ ఎందుకు ఇచ్చారండి? గవర్నమెంట్ తరపున ఇవ్వకూడదు కదా. ఆ రోజే మరి వాళ్ళు తప్పు చేసినట్ట? రోడ్లు ఎందుకు వేసారండి గవర్నమెంట్ తరపున? అది తప్పే కదా. మరి ఎందుకు వేసారండి? అది అక్రమ కట్టడం అయితే. ఇన్ని రోజులు నడిచినట్టు తప్పు లేదు, ఇప్పటికిప్పుడే తప్పు ఎందుకైందండి అది? అది నిజంగా అది సమాధానం చెప్పాలి. ఇన్ని రోజులు లేని తప్పు ఇప్పుడు ఎందుకు తప్పు ఎందుకు వచ్చింది? వాళ్ళు బాధపడిపోతా ఉన్నారు ఆ కాశీనాయన క్షేత్రంలో నివసించే వాళ్ళు. ఆ దేవుడు భక్తులు అయితే విపరీతంగా బాధపడతా ఉన్నారు. ఇది కరెక్ట్ అయితే కాదు ఈ విధానం నిజంగా.